నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
2024-25 ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో టెలికాం శాఖకు సంబంధించిన ప్రాజెక్టు కోసం 82.916 కోట్లు కేటాయించడంపై శ్రీకాళహస్తి బిఎస్ఎన్ఎల్ పుత్తూరు శ్రీకాళహస్తి డివిజన్ ఇంజనీర్ శేఖర్ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన శ్రీకాళహస్తిలోని బిఎస్ఎన్ఎల్ కార్యాలయం నందు మాట్లాడుతూ 2024-25 ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో టెలికాం శాఖకు సంబంధించిన ప్రాజెక్టు కోసం 4G సేవలను గ్రామ ప్రాంతాల్లో అందించే దిశగా 82.916 కోట్లు కేటాయించిందని, కేంద్రం ప్రకటించిన రిలీఫ్ ప్యాకేజీ ద్వారా బిఎస్ఎన్ఎల్ కోసం స్పెక్ట్రమ్ రిజర్వ్ చేయడం పడిందని, కేంద్ర ప్రభుత్వం ఆత్మ నిర్భర్ విధానంలో భాగంగా పూర్తి స్వదేశీ పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోనున్నది. దీనికి పూర్తి స్థాయిలో మెరుగైన 4G సేవలు అందించేందుకు గ్రామీణ ప్రాంతాల సహాయం ఇప్పటికే ఇంటర్నెట్ సౌకర్యం లేని ప్రాంతాలకు 4G సర్వీసులు అందించాలని బిఎస్ఎన్ఎల్ భావిస్తుందని, ప్రభుత్వ రంగం టెలికాం సంస్థ భారత సంచార్ నిగమ్ లిమిటెడ్ మరో కీలక నిర్ణయం తీసుకుందని.
నమస్తే అండి, నా పేరు చంద్రశేఖర్. నేను డివిజన్ ఇంజనీరు కాళహస్తి మరియు పుత్తూరు డివిజన్లు. సో కేంద్రం ప్రకటించిన బడ్జెట్లో మనకు బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్కి 82,916 కోట్లు కేటాయించారు. ఇది చాలా సంతోషం అండి. మన బిఎస్ఎన్ఎల్కి పురోగతికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మనకు ఈ కొత్తగా అంటే 4G saturation sites అని చెప్పేసి గ్రామాలు, మారుమూల గ్రామాల్లో ఏ నెట్వర్క్ లేని చోట, అదర్ ఆపరేటర్స్ కానీ ఎవరు లేని నెట్వర్క్ లేని చోట మన జిల్లాకి అంటే పూర్వపు చిత్తూరు జిల్లాకి 110 సైట్లు కేటాయించారు. దాంట్లో మొత్తం అంటే టవర్ కన్స్ట్రక్షన్ నుంచి ఎక్విప్మెంట్ మొత్తము కేంద్ర సహాయం దీని నుంచి అందుతుంది. సో ఇక్కడ మనకు మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ మనకు 3G నెట్వర్కే ఉంది ఏది బిఎస్ఎన్ఎల్లో. సో ఈ 4G network అనేది టాటా టీసీఎస్ అంటే టాటా కంపెనీ ద్వారా మనకి ఎక్విప్మెంట్ అందిస్తున్నారు. సో ఈ బడ్జెట్ ద్వారా మనకు త్రూ అవుట్ మన దేశంలో 1,00,000 పైన టవర్లో ఉండే ఎక్విప్మెంట్ అంటే ఈ 3G ఎక్విప్మెంట్ని రీప్లేస్ చేస్తూ టాటా వాళ్ళు 4G equipment మారుస్తున్నారు. సో మన జిల్లాకు వస్తే ఇప్పుడు ఆల్రెడీ తిరుపతి, తిరుమల, చంద్రగిరి ఈ మెయిన్ పుణ్యక్షేత్రం మన జిల్లాలో ఈ ప్రజలకి త్వరగతిన అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి ఎక్విప్మెంట్ అంతా మారుస్తున్నారు. సో ఇవి ఆగస్టు 15th లోపల కంప్లీట్ చేసి లాంచ్ చేయాలనేది మాకు ఇచ్చిన టార్గెట్. అదేవిధంగా కాళహస్తి ఈ తిరుపతి తర్వాత మన కాళహస్తి పట్టణంలో ప్లస్ చిత్తూరు, కాణిపాకం ఈ పట్టణాలంతా ఇన్స్టాల్ చేయడానికి ప్లాన్ చేశారు. సో మెయిన్గా ఇప్పుడు మనకు బిఎస్ఎన్ఎల్ అందరికి తెలిసినట్లు అతి తక్కువ రీఛార్జ్తోనే మనకు వ్యాలిడిటీ ఇస్తున్నారు. ఈ 199 ప్లాన్ అనేది మనకుంది. నెల రోజులకి 2 GB per day, నెల రోజులకి 199 రూపాయలు మాత్రమే. అదేవిధంగా 499 రూపాయలకే 2 GB per day 75 రోజుల వ్యాలిడిటీతో అందిస్తున్నాము. సో ఈ అవకాశాన్ని ప్రజలంతా సద్వినియోగపరచుకొని అందరూ బిఎస్ఎన్ఎల్కి మారవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ మొబైల్ సర్వీసెసే కాకుండా మనం మారుమూల ప్రాంతాలకి ఫైబర్ కనెక్షన్స్ కూడా ఇస్తున్నాము. మనకు తెలిసిందే, ముందు బిఎస్ఎన్ఎల్ మనం కాపర్ ద్వారా మారుమూల ప్రాంతాలకి అన్నీ కవర్ చేసి సర్వ్ చేశాము. ఇప్పుడు అది టెక్నాలజీ పాతదైంది కాబట్టి లేటెస్ట్ టెక్నాలజీ ఫైబర్ నెట్ ద్వారా మారుమూల గ్రామాలకు కూడా అన్ని గ్రామ పంచాయతీలకు కూడా విస్తరింప చేస్తున్నాము. ఆల్రెడీ దీనికి బీబీఎన్ఎల్ కేబుల్ మనకు ఆల్రెడీ లే చేస్తున్నారు, గ్రామ పంచాయతీలకు కానీ కనెక్టివిటీ ఉంది. దీని ద్వారా అన్ని గ్రామాలకు కూడా మనము ఫైబర్ సేవలు అందించగలుగుతున్నాము. ఈ కాళహస్తి పట్టణంలో ఈ 4G saturation మొదట చెప్పిన విధంగా 4G saturation project కింద మనకు 4 సైట్లు కేటాయించారు. ఒకటి రౌతు సూరమల్ల, రౌతు సూరమల, శివనాథపాల్యము, ఆదవరం, కొండల్లో ఆధారము, ఇంకోటి ఆధారము. ఈ 4 సైట్లు కాళహస్తి పరిధిలో కొత్తగా పెడుతున్నారు. అదేవిధంగా మనకు నగిరి పరిధిలో 3 సైట్లు, పుత్తూరు ఏరియాలో 6 సైట్లు. సో ఈ విధంగా మారుమూల ప్రాంతాలంతా మనం మొబైల్ దీని ద్వారా కవర్ చేస్తున్నాము. సో వినియోగించుకొని అందరూ సద్వినియోగం పరచుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరి ఒకసారి కేంద్ర ప్రభుత్వం BSNL, MTNL కేటాయించిన బడ్జెట్కి హర్షం వ్యక్తం చేస్తున్నాము.